హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను సూపర్ గ్రేవీతో ఉండే చికెన్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు సింపుల్ ఇంగ్రీడియంట్స్తో. ఎలా చేసుకోవాలంటే ముందుగా అదే ఎలా చేయాలంటే ముందుగా చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకొని చిన్న మ్యాగ్నేషన్ చేసుకొని చేసుకోవాలండి. దానికి ముందుగా పసుపు, మూడు టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. సింపుల్ మ్యాగ్నేషన్ అండి, దీనికి ఏం పెద్దగా అన్నీ కలపాల్సిన అవసరం లేదు, సింపుల్గా చేసేసుకోవచ్చు. ఉప్పు వేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, టూ టేబుల్ స్పూన్స్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. ఇందులో మనం పెరుగు యూజ్ చేయట్లేదు. శుభ్రంగా ఇదంతా మంచిగా కలిపేసుకోవాలి. మొత్తం మసాలాలన్నీ చికెన్ పీసెస్కి పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇది ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇదంతా కలిపి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు చిన్న మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక మూడు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. తర్వాత గరం మసాలాలు ఉంటాయి కదా, స్పైసెస్, లవంగా, ఇలాచి, మిరియాలు, సాజీరా, ఇవన్నీ స్టార్ అనేసి ఇవన్నీ వేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కకు పెట్టేసుకోవడమే. ఇవి మనం చిన్న మంట మీద ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఒక పావు అంతా ఆయిల్ వేసుకోవాలి. పావు అంటే మనం ఆయిల్లో వేసుకుంటాం కదా, దాన్ని అంతా ఒక ఆయిల్ వేసుకోవాలి, ఒక టేబుల్ స్పూన్. తర్వాత ఆనియన్ వేసుకోవాలి, ఒక పెద్ద ఆనియన్ వేసుకోవాలి, లేదంటే రెండు ఆనియన్స్ అయినా వేసుకోవచ్చు చిన్నవైతే. ఇలా పొడుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత రెండు టమాటాలు వేసుకోవాలి. తర్వాత ఐదు జీడిపప్పులు వేసుకొని ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మాడకుండా చూసుకోవాలి. మనం ఏ రెసిపీ చేసినా మాడకుండా ఉంటేనే అది టేస్టీగా ఉంటుంది, లేదంటే టేస్ట్ మొత్తం మారిపోతుంది. అలా అవ్వకుండా ఉండాలంటే చిన్న మంట పెట్టి ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత పూర్తిగా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ వేసుకోవాలి. తర్వాత మరో స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని అందులో బగారాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే మనం మ్యాగ్నేషన్ చేసుకుంటున్నప్పుడు వేసుకున్నాం కాబట్టి. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అందులో వేసేసుకోవాలి. ఇది ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఏ పేస్ట్ అయినా వేసేటప్పుడు అది ఖచ్చితంగా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మాత్రమే మనం వాటర్ అనేది వేసుకోవాలి, అప్పుడైతేనే కూర రుచి బాగుంటుంది. చూసారా, ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత మనం ముందుగా మ్యాగ్నేష్ పేస్ట్ మ్యాగ్నేషన్ చేసుకున్న చికెన్ ఉంది కదా, అందులో వేసేసుకోవడమే. ఇదంతా ఇందులో వేసేసుకోవాలి.
వేసుకున్న తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చికెన్ ఉడికేంతవరకు చిన్న మంట మీద పెట్టి కుక్ చేసుకోవాలి. మనం ఫస్ట్గా వాటర్ వేయకూడదు. చికెన్ ఆయిల్లో అంతా ఫ్రై అయిన తర్వాత మసాలా మొత్తం దీనికి పట్టిన తర్వాత అప్పుడు మాత్రమే వాటర్ వేసుకోవాలి. చూసారా, ఇలా కలిపేసుకోవడమే, మాడకుండా చూసుకోవాలి. ఇదంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దాని మీద మూత పెట్టి కుక్ చేసుకోవాలి ఒక పది నిమిషాలు చిన్న మంట మీద కుక్ చేసుకుంటే మనకి అందులో ఉన్న వాటర్ అనేది బయటికి వస్తాయి కదా. చికెన్లో ఉన్న వాటర్ గ్రేవీ అంతా బయటకు వస్తుంది. అప్పుడు మాత్రమే మనకు కావాల్సిన వాటర్ వేసుకొని గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. ఫస్ట్ వాటర్ వేసుకుంటే అంత టేస్టీగా ఉండదండి. చూసారా, కొంచెం కొంచెంగా వాటర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు అదంతా కలిపేసుకున్న తర్వాత మనకి కావాల్సినంత గ్రేవీ కోసం వాటర్ వేసుకోవాలి. ఇందాక మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అందులోనే వాటర్ వేసేసుకొని అందులో వేసుకోవాలి. మీకు కావాలంటే ఇంకొంచెం వాటర్ అయినా వేసుకోవచ్చు. చూసారా, చికెన్ మునిగేంతవరకు వాటర్ వేసుకుంటే కరెక్ట్ గ్రేవీ వస్తుందండి. ఇలా వేసుకొని కలుపుకున్న తర్వాత చివరిగా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉంది కదా, అందులో వేసేసుకోవాలి. వేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి చిన్న మంట మీద. తర్వాత పచ్చిమిర్చి స్లైసెస్ లాగా కట్ చేసుకొని ఇలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది చివరిగా వేసుకుంటే బాగుంటుంది కర్రీకి అనేది. ఆయిల్లో ఫస్ట్ ఫ్రై అయ్యే కంటే చివరిలో వేసుకుంటే కూర రుచి మరింత పెరుగుతుంది, టేస్ట్ కూడా బాగుంటాయి. మిర్చి పడేయకుండా అలా తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. లాస్ట్లో వేయడానికి ట్రై చేయండి. ఇలా వేసుకున్న తర్వాత చివరిగా కొత్తిమీర వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే రెడీ అయిపోతుంది. ఎంతో చికెన్ అయినా గ్రేవీతో చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. ఇది బగారా అన్నంలోకైనా, రోటీలోకైనా, చపాతీలోకైనా, ప్లెయిన్ రైస్లోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడటానికి ఎంత బాగుంది కదా, తినటానికి కూడా అంతే బాగుంది. చూసారా, ముక్క కూడా చాలా చక్కగా ఉడికింది. తప్పకుండా ఈ గ్రేవీతో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కమెంట్ చేసి చెప్పండి friends. Thanks for watching. Bye bye.